మహాదేవ శ్రీమాత్రే నమః. ఈరోజు పల్లవి ప్రశాంత్ అనేటువంటి అబ్బాయి Bigg Boss season 7 title winner అయినప్పటి నుండి కూడా ఎంతో ఆసక్తికరమైనటువంటి వాతావరణం, గందరగోళం ఎదుర్కొనేటువంటి పరిస్థితి. పాపం జైలుకు వెళ్ళడం కానీ, వారి అభిమానులు లేకుంటే ఇంకేదైనా కూడా తను నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చును, లేదా తన వెనకాల కానీ తన ముందు ఉండేటువంటి వారి వల్లనైనా కూడా కాస్త మైనస్ వాతావరణం ఏర్పడింది అని చెప్పి చెప్పుకోవచ్చును. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అసలు వాస్తవానికి కూడా ఈ యొక్క బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుండి 5వ వారము లేదా 4వ వారం నుండి 6వ వారం మధ్యలోనే అతను ఎలిమినేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కానీ కాస్త తన జాతకరీత్యా కొన్ని కొన్ని గ్రహాలు మూలకంగా ఇక్కడ దాకా రావడం జరిగింది. వాస్తవానికి కూడా అతను రైతు బిడ్డ అని చెప్పి చెప్పుకోవడం మంచిదే. కానీ అతనికి కుజుడు నీచబడేటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే కుజుడు ఏమిటయ్యా అనుకుంటే భూమి కారకుడు కనుక కుజునికి సంబంధించినటువంటి గ్రహం ఏదైతే ఉందో అది ఈ యొక్క పల్లవి ప్రశాంత్కు కుజగ్రహము నీచబడేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ నీచబడేటువంటి పరిస్థితి ఉంది కనుక తను వ్యవసాయం చేశాడా చేయలేదా అనేటువంటి విషయము ఎవరు కూడా గమనించేటువంటి పరిస్థితి లేదు. కానీ భూమి అనేటువంటి పేరు మీద తను ఎంతో కూడా పైకి రావడం జరిగింది. అయితే కమింగ్ సూన్లో కూడా 2024లో ఖచ్చితంగా కూడా మొదటి అధ్యాయంలో అంటే 3వ నెల నుండి 6వ నెల మధ్యలో ఆ వివాహం కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉండే ఈ యొక్క అబ్బాయి పల్లవి ప్రశాంత్ కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక తప్పకుండా కూడా జనవరి 5వ తారీఖు తర్వాత నుండి 2024 జనవరి 5వ తారీఖు తర్వాత నుండి చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది ఈ యొక్క అబ్బాయికి. కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇలాగే ఉండవు, ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కనుక ఫ్యాన్స్ యొక్క అత్యుత్సాహం కావచ్చును, లేదా ఇతను కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అత్యుత్సాహం చేసినటువంటి సందర్భాలలో ఈ విధంగా జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా కూడా అందరం కూడా మంచి కోరుకుందాం. 2024 వారం అంటే 5వ తారీఖు 6వ తారీఖు తర్వాత నుండి గురుగ్రహము ఈ వక్రం నుండి సవ్యంకు రావడం జరుగుతున్నది. అట్టి సందర్భంలో ఈ యొక్క ప్రశాంత్ గారికి అద్భుతమైనటువంటి వాతావరణం గోచరించేటువంటి పరిస్థితి ఉన్నది. తప్పకుండా కూడా చక్కటి వివాహము, చక్కటి భార్య లభించాలని చెప్పి కోరుకుందాం. కనుక మంచి భవిష్యత్తు ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మహాదేవ శ్రీమాత్రే నమః.